జై గురుదత్త, జై కాళి. నేను మీ నరసింహదత్త స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, దత్తశక్తి జ్యోతిషాలయం, కరీంనగర్. ముఖ్యంగా ఈరోజు ఏదైతే మనము వాస్తు విద్య, గృహ వాస్తుశాస్త్రం అనేటువంటి తరగతులను వాస్తుశాస్త్ర తరగతులు చెప్పుకుంటున్నాము. అందులో భాగంగా నాలుగవ పాఠంగా భూపరీక్ష అనేటువంటి అంశాన్ని మనము తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి గృహం అవసరం. మరి ఆ గృహానికి సరైన విధంగా మొట్టమొదలు కావాల్సింది భూమి. మరి ఆ భూమి యొక్క విధానం ఏ విధంగా ఉండాలి, దానికి ఏ లక్షణాలు ఉండాలి, ఏ రకమైనటువంటి భూమి గృహ నిర్మాణానికి యోగ్యమైనటువంటిది అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ తెలుసుకుందాం. ఇక్కడ మీకు నోట్స్ రాసుకోవడానికి కూడా డాక్యుమెంట్ కూడా షేర్ చేస్తున్నాను. ఇక్కడ మనము గ్రంథ రచనలో భాగంగా గురు శిష్య బోధలుగా రాస్తున్నాము కనుక ఈ విధంగా ఉంటుంది. నాలుగో రోజు నాలుగో పాఠంలో భూపరీక్ష విధానము. ఇక్కడ మనము ఒక ఆలోచన కూడా చేసినాము. కొంతమందికి సంస్కృతం చదవడానికి ఇబ్బందిగా ఉంటుంది కనుక సంస్కృత శ్లోకాలను కూడా లేకుండా వివరణాత్మకంగా చెప్పే ప్రయత్నం చేద్దాం అనేటువంటి ఒక ఆలోచన కూడా చేస్తున్నాం. ఇక్కడ శిష్యుడు అడుగుతున్నాడు, గురుదేవ, గృహ నిర్మాణానికి ముందు భూమిని పరిశీలించాలంటారు కదా, మరి భూమిలో ఏమి చూసి నిర్ణయించాలి, దాని స్వభావం ఎలా అర్థం చేసుకోవాలి అనేటువంటి ఒక ప్రశ్నను ఇక్కడ ప్రశ్న అడగడం జరిగింది. ఇక్కడ గురుగారు సమాధానం చెప్తున్నాడు. శిష్య, శ్రద్ధగా వినుము. నిర్మాణం చేసే భవనానికి శాశ్వతమైన శాంతి, సంపద, ఆరోగ్యము లభించాలంటే అది ఏ భూమిపై నిర్మించబడుతోంది అనేది అత్యంత కీలకమైనటువంటి విషయం. అందువల్ల భూమి యొక్క స్వభావాన్ని ముందుగా శాస్త్రీయంగా పరిశీలించాలి. వాస్తు ప్రకారం భూమిని 6 ముఖ్య లక్షణాలు ఆధారంగా పరీక్షించవలనేటువంటిది శాస్త్రీయమైన విషయం. అవి భూమి యొక్క రంగు మొట్టమొదటిది. ఆ రంగు అనేటువంటిది ఏ విధంగా ఉండాలన్నా అంటే పసుపు రంగు నేల శుభప్రదమైనదని, లక్ష్మీకరమైన ఫలితాలను ఇస్తుందని చెప్పడం జరిగింది. తెలుపు రంగు భూమి ధార్మికత, శాంతి, విద్యకు అనుకూలమైనటువంటి భూమి అని చెప్పడం జరిగింది. మరి ఎరుపు రంగు భూమి కార్యచతురత, ధనప్రాప్తికి సహాయకమైనది భూమి అని చెప్పడం జరుగుతుంది. అంటే పసుపు రంగు, తెలుపు రంగు, ఎరుపు రంగు, ఎల్లో, వైట్, రెడ్, ఈ మూడు రకాలైనటువంటి భూమి యోగ్యమైన భూమి చెప్పబడ్డది అని చెప్పి ఇక్కడ మనకు తెలియవచ్చింది. తర్వాత నలుపు అంటే నీలం రంగు, నలుపు నీలం రంగు నివాసానికి అనర్హమైందిగా చెప్పడం జరిగింది, అశుభ సూచకమైన భూమి అని చెప్పడం జరిగింది.
వాసన అంటే రెండవ అంశము వాసన. ఇంతకుముందు రంగు తెలుసుకున్నాం, ఇప్పుడు మనం వాసన తెలుసుకుంటున్నాం. అంటే వాసన అంటే గంధ లక్షణం అంటాం. సుగంధముగా ఉండేటువంటి మట్టి అంటే ఆ యొక్క మట్టిని కొంతవరకు ఆ భూమిని కొంత తవ్వి ఆ లోపల ఉన్నటువంటి మట్టిని చూడాలి, వాసన చూడాలి. చూసినప్పుడు ఆ యొక్క సుగంధము ఉన్నటువంటి అంటే సుగంధపు వాసన వచ్చేటువంటి మట్టి ఏదైతే ఉంటుందో అది భూమి జీవశక్తి కలిగినదిగా గుర్తించాలి. దుర్గంధంతో ఉండే నేల దోషపూరితమైనది. దుర్గంధమైన వాసన వస్తున్నప్పుడు అది పనికిరాదని చెప్పడం జరిగింది. అక్కడ మూడవది రుచి. భూమిని కూడా రుచి చూడాలి. అంటే ఒక మూరెడు లోతు తవ్వి అందులో ఉన్నటువంటి కొంత మట్టిని తీసుకొని నాలుక పైన వేసుకున్నట్టయితే తీపిగా లేదా తటస్థంగా ఉండే భూమి శుభప్రదమైనదని చెప్పడం జరిగింది. చేదుగా ఉప్పుగా ఉండేటువంటి రుచి ఉన్నటువంటి భూమి అశుభం అని చెప్పడం జరిగింది. ఇన్ని రకాల పరీక్షలు చేయవలసి ఉంది. తర్వాత నాలుగవ అంశము శబ్దము, ధ్వని. మరి భూమి తక్కువ లోతులో కొట్టి చూడగా ఘనమైన గంభీర ధ్వని వస్తే శుభము. అంటే దీని అర్థం ఏంటంటే భూమి యొక్క పటుత్వం కూడా మనం అనవచ్చును. మనం ఏదైనా గడపర నుంచి వేసినప్పుడు ఆ భూమి అనేటువంటిది గట్టిగా ఉండాలి. బలహీన పొడవాటి మోసిన శబ్దం వస్తే దోష సూచన అని చెప్పడం జరిగింది. అంటే ఊరికేనే గడపర లోపలికి వెళ్తుంది అని అంటే ఆ భూమి అంత యోగ్యమైనది కాదు. ఆ ఒక బోసినటువంటి శబ్దం అంటే విచిత్రమైన సౌండ్ వస్తుంది అనమాట. అట్లాంటిది అది దోషపూరితమైన భూమిగా చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఇంకో ఐదవది శబ్దము. నాలుగవది శబ్దం చెప్పుకున్నాము. ఐదవది స్పర్శ. స్పర్శ లక్షణం కూడా చూడాలి. అంటే మృదువుగా మట్టిగా ఉండే, మృదువుగా అంటే స్మూత్గా ఉంటుంది అనమాట. మట్టిగా ఉండే నేల జీవన నిర్వహణకు శుభప్రదం. గట్టిగా పొడిగా ఉండే నేల నివాసానికి అనుకూలం కాదు. అదేవిధంగా ఆరవ లక్షణము చిగురింపు, అంటే స్పందనా శక్తి అంటాం దీన్ని మనం. తక్కువ మట్టిలో గింజలు వరి గోధుమ వేసి 24 గంటల్లో చిగురిస్తే భూమికి జీవశక్తి ఉన్నదని భావించాలి. అంటే మనం ఏం చేస్తారంటే చాలామంది కూడా భూమి కొంత విత్తనాలు గోధుమలు కానీ వరలు కానీ నవధాన్యాలు కూడా చల్లుతారు. మొదలు చల్లి ఒక 2 రోజుల తర్వాత అది చిగురించినట్టయితే అది మంచి భూమి అని కూడా చెప్పడం జరిగింది. చిగురింపు లేని భూమి నిర్మాణానికి కాకుండా అది వ్యవసాయానికి పనికి వస్తుందని చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈ లక్షణాలు తెలిసిన తర్వాత భూమిలో 3 లక్షణాలు కూడా శుభంగా ఉండాలి, ఆ స్థలము చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు 6 అంశాలలో 3 అంశాలన్నా శాస్త్రీయంగా ఉండాలని ఇక్కడ గురువారి సమాధానం చెప్తున్నప్పుడు భూమిలో 3 లక్షణాలు కూడా శుభంగా ఉంటే స్థలం నివాసానికి అత్యుత్తమైనదిగా భావించాలి. 1 లేదా 2 లక్షణాల్లో సందేహం ఉంటే దానిని పరిశుద్ధి చేసి నిర్మాణం చేయవచ్చు. కానీ 3 కన్నా ఎక్కువ లక్షణాలు అశుభంగా ఉన్నచో ఆ భూమి వదిలివేయాలని మనకి ఇక్కడ శాస్త్రం చెప్తుంది. అయితే మనం ఈరోజు ఏం నేర్చుకున్నాం అనేది కూడా మనం ఇక్కడ అర్థం చేసుకున్నట్టయితే భూపరీక్ష అనేది వాస్తు నిర్మాణానికి తొలి అంచే, అంటే తొలి మెట్టు. రంగు, వాసన, రుచి, శబ్దము, స్పర్శ, చిగురింపు లాంటి లక్షణాల ద్వారా భూమి యొక్క స్వభావాన్ని అర్థం చేసుకోవచ్చు. శుభ లక్షణాలు ఉన్నటువంటి భూమి శాశ్వత శాంతిని, ఆనందాన్ని ప్రసాదిస్తుంది. యోగ్యమైనటువంటి భూమిని మనము నిర్మాణానికి వాడవలసిందిగా తెలియజేస్తూ ఈ విధంగా మనము ఈ యొక్క Datta Shakthi Peetam అనేటువంటి ఛానల్ ద్వారా ఎప్పుడైతే ఈ యొక్క వాస్తు విద్య అనేటువంటి గృహవాస్తు శాస్త్రాన్ని మనం అందిస్తున్నాము, అందరూ కూడా ఎవరైతే విద్యను తెలుసుకోవాలన్నటువంటి వారు కూడా అందరూ ఈ యొక్క విద్యను నేర్చుకోవాల్సిందిగా, మరి మీరు వీడియోలు చూస్తున్నప్పుడు మీరు కూడా చూడండి, ఇతరులకు చూపించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికి కూడా తెలియజేయండి. జై గురుదత్త, జై కాట్.